ఈరోజు సుప్రీంకోర్టు sc vargikarana తీర్పుని ఆగస్టు 1కి ప్రకటించి ఏడాదైన సందర్భంగా ఆల్ మాల స్టూడెంట్ అసోసియేషన్ మరియు మాల విద్యార్థి జేఏసీ ఆధ్వర్యంలో, ఉస్మానియా యూనివర్సిటీ మాల విద్యార్థుల ఆధ్వర్యంలో సుప్రీంకోర్టు తీర్పును నిరసిస్తూ ఈ యొక్క ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ రోజును మాలల యొక్క చీకటి దినంగా, ఈ యొక్క బ్లాక్ డేగా మాల విద్యార్థులు ప్రకటిస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు సుప్రీంకోర్టు ఏమని చెప్పింది? రాష్ట్రాలకు అవకాశం ఇస్తుంది, కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు ప్రియ శిష్యుడిగా ఆయన మెగులుతూ మాదిగలకు లబ్ధి చేకూరే విధంగా ఆ యొక్క వర్గీకరణ చేయడం జరిగింది. ఆ వర్గీకరణలో మొత్తం తప్పుల తడకగా ఉంది. అక్కడ ఉద్యోగులను చూసుకుంటే గానీ 40,000 పైచిలుకు మాదిగలు, మాలలు 30,000 మంది ఎవరు. ఆ షమీం అఖ్తర్ కమిషన్ లో కూడా మొత్తం తప్పుల తడక. కాబట్టి ఈ యొక్క రేవంత్ రెడ్డి సర్కార్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము వేడుకుంటున్నాం. చేవెళ్ల డిక్లరేషన్ లో మీరు ప్రకటించిన 18% రిజర్వేషన్లు పెంచి మాలలకు 8% కేటాయించాలా. అలాగే రోస్టర్ విధానంలో జరిగిన అన్యాయంగా సవరించి మాలలకు 16 రోస్టర్ కేటాయించాలా. ఎందుకంటే నేడు ఈ రోజుకు సుప్రీంకోర్టు ప్రకటించి సంవత్సర కాలం అయింది. కాబట్టి ఇంతవరకు కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు కూడా ఈ మాలలను తీవ్ర ఇబ్బందులు గురి చేస్తుంది. రేపు రాబోయే ప్రతి నోటిఫికేషన్ లో మాల విద్యార్థులకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి రేపు తెలంగాణ వ్యాప్తంగా ఉన్న అన్ని యూనివర్సిటీలు, ఉస్మానియా గానీ, కాకతీయ గానీ, తెలంగాణ గానీ, పాలమూరు గానీ అన్ని నోటిఫికేషన్లు, పీజీ నోటిఫికేషన్లు రాబోతున్నాయి. కాబట్టి మాల విద్యార్థులకు తీవ్ర అన్యాయం జరుగుతుంది. ఈ లోపు వెంటనే ఈ యొక్క కాంగ్రెస్ గవర్నమెంట్ వెంటనే ఈ యొక్క సర్క్యులర్ ని, రోస్టర్ విధానాన్ని సవరించాలా. లేకపోతే మీ పైన రేపు స్థానిక సంస్థల్లో మాలలు కాంగ్రెస్ పార్టీ గుణపాఠం చెప్పక తప్పదు. ఎందుకంటే మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మాలలంతా కూడా కాంగ్రెస్ పార్టీకి ఓట్లేయడం జరిగింది. ఓట్లేసిన వాడినే మీరు కావాలని మీరు ఒక వర్గం వైపు నిలబడుతున్నారు రేవంత్ రెడ్డి గారు. ఇప్పటికైనా ఈ ఆర్ట్స్ కాలేజ్ సాక్షిగా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. మాల ఎమ్మెల్యేలు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, మంత్రులు కానీ మీరు మౌనం వీడండి. మీ పదవులకు ముప్పు వాటిల్లదు. ఎందుకంటే మీ యొక్క స్వలాభం కోసం మాల జాతిని తాకట్టు పెట్టకండి. అక్కడ మాదిగ ప్రజాప్రతినిధులు వాళ్ళ జాతికంతా అండగా ఉంటారు. మాల ఎమ్మెల్యేలకి ఏమైందా? మీరు మీ మౌనం వీడాలా. కాంగ్రెస్ పార్టీలో ఉన్న మాలలు కానీ, బీజేపీలో ఉన్న మాలలు కానీ, బీఆర్ఎస్ లో ఉన్న మాలలు కానీ, ఇటు సిపిఐ కానీ సిపిఎం లో ఉన్న మాలలంతా కూడా మీ మౌనం వీడి నేటికి సుప్రీంకోర్టు తీర్పు వచ్చి సంవత్సర కాలం గడిచింది. కాబట్టి ఈ రోజు మాలలు బ్లాక్ డేగా జరుపుకోవడం, నిరసన కార్యక్రమం జరపడం జరిగింది. భవిష్యత్తులో మాలలు తగిన గుణపాఠం చెప్పొద్దంటే ఈ రోస్టర్ విధానంలో కానీ, ఈ వర్గీకరణలో కానీ లోటుపాట్లు సవరించి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ యొక్క తీర్పుని పునఃసమీక్షించి మాలలకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం. జై భీమ్.